రాష్ట్రంలో కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి సో మనకి తొందరలోనే దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల్లో భాగంగా పెన్షన్ల పంపిణీలో కూడా చంద్రబాబు గారు అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. కొత్త పెన్షన్లకు సంబంధించి సో తొందరలోనే దరఖాస్తులు అయితే ఉంటాయని చెప్పేసి ఈయన సుముఖంగా తెలిపినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ 63 లక్షల పెన్షన్లు అయితే ఉన్నాయంట. ఈ 63 లక్షల్లో ఏప్రిల్ 31 నాటికి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు అంటే పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి తనిఖీ అయితే ఉంది కదా. ఈ తనిఖీలు అనేది ఏప్రిల్ 30కి దివ్యాంగ పెన్షన్లు అన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఆ తర్వాత అది పూర్తయిన తర్వాత అనర్హుల పేర్లు అయితే తొలగించి అప్పుడు కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పడం అయితే జరిగింది. సో అందువల్ల ఏంటంటే కొత్తగా మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక ముఖ్య ప్రకటన అనమాట. సో దరఖాస్తు చేసుకోవడానికి సైట్ అయితే ఓపెన్ చేస్తారు. మనకి మే నెలలో అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఈ లోపల మొత్తం తనిఖీ అన్ని చేసి పాత అంటే అనర్హులన్నీ కూడా తొలగిస్తారంట. సో ఇది మనకి తాజా సమాచారం. పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక లైక్ చేయండి. అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.